భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Bhupalpally municipality పరిధిలోని మహబూబ్పల్లిలో ప్రమాదవశాత్తు జరిగిన షార్ట్ సర్క్యూట్తో కొమ్ము ప్రమీలకు చెందిన ఇల్లు దగ్ధమైంది. కాగా సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఇంట్లో కాలిపోయిన బియ్యం, దుస్తులు, టీవీ, ఇతరత్ర సామాగ్రిని పరిశీలించారు. బాధితులకు ధైర్యం చెప్పిన ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయం అందించేలా చర్యలు తీసుకుంటామని బాధిత కుటుంబానికి భరోసానిచ్చారు. అగ్ని ప్రమాదంలో నష్టపోయిన కుటుంబానికి వెంటనే తగిన సహాయం అందించేందుకు సంబంధిత శాఖల అధికారులను ఫోన్లో లైన్లో ఆదేశించారు. అలాగే భవిష్యత్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఏదైతే ఫైర్ యాక్సిడెంట్లో ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, ఇల్లు కూడా కాలిపోయడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఎనిమిది వేల రూపాయలు, అదేవిధంగా ఆర్థిక సాయం కూడా అందించే విధంగా చర్యలు చేపడతాం. వాళ్ళకి తీరని లోటు. ఇది కరెంటు వాళ్ళ తప్పిదమా లేకపోతే ఎవరి తప్పిదమో దాని మీద కూడా విచారణ జరిపించడం, అదేవిధంగా వీళ్ళకు ఆర్థికంగా కూడా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం, అన్ని రకాలుగా సహకారాలు అందిస్తాం. కనుక దీన్ని వెంటనే తహసీల్దార్ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు తగిన సహకారాన్ని కూడా, సహాయాన్ని కూడా అందించడం జరుగుతుంది.